Sir hi sir. Sir వైజాగేనా? మీ పేరు?
హరీష్.
హరీష్. ఆ, ఏంటి సార్ ఎలా ఉంది వైజాగ్ క్లైమేట్ అది?
ప్రస్తుతానికి బాగానే ఉందండి.
ప్రస్తుతానికి బాగానే ఉంది. ఓకే, ఏం చేస్తుంటారు సార్?
నేను జాబ్ చేస్తాను.
సార్ జాబ్ చేస్తారు.
జాబ్ చేస్తాను.
ఓకే సార్, ఎలా ఉంది సార్ గవర్నమెంట్ విషయంకి వస్తే కూటమి ప్రభుత్వం ఎలా ఉంది సార్?
పర్వాలేదండి, not bad.
Okay, not bad. Okay, ఇప్పుడు పథకాల విషయంకి వస్తే ఎలా ఉంది సార్ అసలు?
పథకాలకు ఇదివరకటికి ఇప్పటికి పథకాలు ఏమున్నాయన్నది అందరికీ తెలుసు అండి.
ఓకే
ఎవరికి ఏం వస్తున్నాయి ఏంటనేది. కాకపోతే గవర్నమెంట్ ఎవరికి ఏం చేయాలనుకుంటారో వాళ్ళకి అందరికీ చేసుకుని వెళ్తుంది కదా.
ఓకే
డెవలప్మెంట్ చూస్తుంది, అట్ the same time పథకాలు చూస్తుంది కదా. ఒకటి ఇస్తున్నారు కదా.
okay
ఇదివరకు దానికి ఇప్పటికి బెటర్గానే ఉందని నేను అనుకుంటున్నాను. మరి
ఓకే పవన్ కళ్యాణ్ గారు పరిపాలన ఎలా ఉందండి? అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉందంట?
అది మన కరెక్ట్గా చెప్పలేమండి, ఎందుకంటే ఆయన ఫస్ట్ టైమే కదా డిప్యూటీ సీఎంగా. అన్నీ తెలుసు అన్నీ తెలియదు అని ఎవరికి అనలేము.
Okay ఓకే
ఇప్పుడు మనం చెప్తున్నా కూడా వాళ్ళ డ్యూటీస్ ఏంటనేది వాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి.
ఓకే
అవగాహన తెచ్చుకుంటారు, చేస్తారని అనుకుంటే ఎవరికైనా మనం ఎవరికైనా ఒక ఛాన్స్ ఇస్తున్నామంటే దాన్ని వాళ్ళు నిరూపించుకుంటేనే సెకండ్ టైం వస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం ఒక ఛాన్స్ అని చెప్పి లాస్ట్ టైం జగన్కి ఇచ్చారు ఛాన్స్, అందరం కలిసి ఆయన నిరూపించుకోలేకపోయాడు. ఈయన నిరూపించుకుంటాడేమో అని చెప్పి ఈయనకి ఇచ్చారు ఛాన్స్.
ఓకే right.
గ్రోత్ బట్టే కదా మనం తర్వాత Five years అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, అదే అనుకుంటున్నాను నేను.
లోకేష్ గారి విషయంకి వస్తే మీరు ఏమంటారు?
లోకేష్ గురించి అయితే ఆయన ముందు నుంచి చేస్తున్నాడు లేండి, దాని గురించి ఏమనట్లేదు. ఆయన శాఖలు కానీ న్యాయం చేస్తున్నాడేమో అని అనుకుంటున్నాను నేనైతే అట్ ప్రజెంట్.
ఓకే, ప్రజెంట్ అంటే గతంలోనే టీడీపీ ఒకటే పోటీ చేసినప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంటుందో మనకు ఒక ఐడియా ఉంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటారు?
కూటమి అనేసి కాదండి, మీరు తెలుగుదేశం పార్టీ ఎప్పుడన్నా చూసుకుంటే ఎప్పుడు పొత్తులు పెట్టుకునే వస్తుంది ఒక్కొక్కసారి.
ఓకే
not not ఇదేం ఫస్ట్ టైం కాదు వాళ్ళు పొత్తులు పెట్టుకోవడం అనేది. మనం రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కూడా కేసీఆర్ గారితో వేరే పార్టీలతో సిపిఐతో సిపిఎంతో కూడా పొత్తులు పెట్టుకునే వచ్చింది ఎప్పుడైనా కూడా.
ఓకే
ఎందుకంటే రూల్ చేయాలి అని అనుకుంటే పొత్తులతోటని పొత్తులతో కాదని చెప్పేసి ఏం లేదండి ఈరోజు నన్ను అడిగితే.
ఓకే
అది మనందరికీ అనుకునే జరుగుతుంది కదా. ఇప్పుడు పొత్తులైనా ఏదన్నా కూడా ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఎటువైపు ఉన్నారు, ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఎటువైపు ఉన్నారు అని చెప్పేసి మన కాన్స్టిట్యున్సీలో ఏం చెప్పట్లేదు కదా. ఎవరు టూ థర్డ్ మెజారిటీ తెచ్చుకుంటారో వాళ్ళకే సీఎం సీట్ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ పొత్తుతోటి వచ్చారా సింగిల్గా వచ్చారని అది ఏం చూడట్లేదు కాబట్టి దాన్ని కన్సిడర్ చేయలేమండి,
అవును. సో నెక్స్ట్ టైం ఒకవేళ వస్తే సింగిల్గా వస్తారంటారా లేకపోతే కూటమి వస్తుందంటారా?
అది చెప్పలేమండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపు ఉండట్లేదు.
ఓకే
కూటమిగా వచ్చినా వేరేగా వచ్చినా ఎలా వచ్చినా కూడా ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారనేది ఆ రోజు బట్టే ఉందండి.
ఓకే
ఎందుకంటే నిన్నటి లైఫ్ ఈ రోజు మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాం కదా.
రైట్.
నిన్నటి వర్కింగ్ స్టైల్ ఈ రోజు మనం ఉండట్లేదు.
అవును
మనం కరోనా చూసాం, అన్నీ చూసాం. ఎందుకంటే ఇయర్స్ డికేట్స్ అన్నీ మారిపోతున్నప్పుడు నెక్స్ట్ టర్మ్ గురించి మాట్లాడుకునే సిచ్యువేషన్లో లేవండి మనం.
అవును. సో ఇప్పుడు అంటే మీరు చెప్పింది బాగానే ఉంది, కూటమి వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారా లేకపోతే సింగిల్గా వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
నేను అదే చెప్తానండి, ఇప్పుడు ఒక విజనరీ లీడర్ కావాలని చెప్పి ఈసారి మనం ఎన్నుకోవడం జరిగింది. సో అదే విధంగా మనకి ఇక్కడ వైజాగ్లో చూసుకుంటే రేట్స్ అన్నీ బాగా పెరిగిపోతున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే మనం హైదరాబాద్ని ఇప్పుడు ఇదివరకు ట్వంటీ డేస్ బ్యాక్ ఎలా చూసామో, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు హైదరాబాద్ని ఎలా చూస్తున్నాం, అలాంటి వైజాగ్నే మళ్ళీ మనం ఇంకో ట్వంటీ ఇయర్స్ తర్వాత చూడాలనుకుంటాం, లేకపోతే నా కిడ్స్ చూడాలని అనుకుంటున్నప్పుడు ఇలా ఉండాలని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కదా అట్లీస్ట్.
అవును అవును.
సో అందు గురించే హైదరాబాద్ వైజాగ్ అవనివ్వండి, అమరావతి అవనివ్వండి, డెవలప్ అవ్వాలి, మన స్టేట్ అనేది కూడా కొంచెం తొందరగా ఫేమ్లోకి రావాలని చెప్పి నేను కోరుకుంటాను.
Okay, thank you, thank you very much.